కాళేశ్వరం దగ్గర గోదావరి ఉగ్రరూపం దాల్చింది. గత నాలుగు రోజులుగా భారీ వర్షాలకు వరద నీరు పోటెత్తుతోంది. గోదావరి ప్రాణహిత నదులకు భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. పుష్కర ఘాట్ మెట్లను తాకుతూ మేడిగడ్డ వైపు ఉభయ నదులు పరుగులు పెడుతున్నాయి. నిన్నటితో పోల్చుకుంటే స్వల్పంగా తగ్గింది గోదావరి వరద. ఇక లక్ష్మీ బ్యారేజ్ కు నీటి ప్రవాహం భారీగా కొనసాగుతోంది. మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజ్ ఎనభై ఐదు గేట్లు ఎత్తి తొమ్మిది లక్షల రెండు వేల ఐదు వందల యాభై క్యూసెక్కుల నీరు దిగువకు విడుదల చేస్తున్నారు. ఇన్ఫ్లో అవుట్ఫ్లో తొమ్మిది లక్షల రెండు వేల ఐదు వందల యాభై క్యూసెక్కులుగా ఉంది. లక్ష్మీ బ్యారేజ్ పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం పదహారు పాయింట్ ఒకటి ఏడు టీఎంసీలుగా ఉంది. కాళేశ్వరం దగ్గర గోదావరి ఉగ్రరూపం దాల్చింది. గత నాలుగు రోజులుగా భారీ వర్షాలకు వరద నీరు పోటెత్తుతోంది. గోదావరి ప్రాణహిత నదులకు భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. పుష్కర ఘాట్ మెట్లను తాకుతూ మేడిగడ్డ వైపు ఉభయ నదులు పరుగులు పెడుతున్నాయి. నిన్నటితో పోల్చుకుంటే స్వల్పంగా తగ్గింది గోదావరి వరద. ఇక లక్ష్మీ బ్యారేజ్ కు నీటి ప్రవాహం భారీగా కొనసాగుతోంది. మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజ్ ఎనభై ఎనభై ఐదు గేట్లు ఎత్తి తొమ్మిది లక్షల రెండు వేల ఐదు వందల యాభై క్యూసెక్కుల నీరు దిగువకు విడుదల చేస్తున్నారు. ఇన్ఫ్లో అవుట్ఫ్లో తొమ్మిది లక్షల రెండు వేల ఐదు వందల యాభై క్యూసెక్కులుగా ఉంది. లక్ష్మీ బ్యారేజ్ పూర్తిస్థాయి నీటి నిల్వ సామర్థ్యం పదహారు పాయింట్ ఒకటి ఏడు టీఎంసీలుగా ఉంది.